హలో, ఫ్రెష్గా ఉల్లిపాయలు కట్ చేశాను, palakura కట్ చేశాను, senagapappu నానబెట్టాను. సో palakura senagapappu కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సింపుల్గా కర్రీ చేసేసుకుందాం మనం. పొయ్యి మీద గిన్నె పెట్టాను, నువ్వుల నూనె వేస్తున్నా. ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క నూనె చాలా బాగుంటుంది. కాస్త జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు కూడా ఉల్లిపాయలతో పాటు వేసేస్తే ఫాస్ట్గా వేగుతాయి. పాలకూరలో ఎప్పుడైనా సరే కాస్త ఉప్పు తక్కువ వేసుకోవాలి, కొంచెమే వేసాం కదా. సో మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతాయి అన్నమాట. ఒక 5 మినిట్స్ ఉల్లిపాయలు ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పసుపు పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఒక గంట ముందు నానబెట్టుకున్న senagapappu వేసుకోవాలి. 4 కట్టల పాలకూరకి ఒక 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ senagapappu వేసుకుంటే బాగుంటుంది. అంటే చూసుకోండి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఆ కొలతకి తగ్గట్టుగా వేసుకోండి. senagapappu వేసి ఒకసారి మొత్తం బాగా కలిపి ఒక 3-4 నిమిషాలు చక్కగా మగ్గనివ్వాలి. ఆల్రెడీ నానింది కాబట్టి మగ్గిపోతుంది ఫాస్ట్గానే. మూత పెట్టేద్దాం. ఇలా senagapappu వేగిన తర్వాత ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న palakura వేసేసుకోవాలి. చిన్న మంటలో మెల్లిగా కుక్ చేసుకోవాలి. అప్పుడు వాటర్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. పెద్దగా పెడితే కింద అంటుకుపోతుంది. కలిపేసుకొని మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలి. ఇంకొక 7-8 నిమిషాలు చిన్న మంటలో మగ్గనిద్దాం. ఇలా palakura కూడా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు కొద్ది కారం వేసుకుందాం. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, కొంచెం కారం టేస్ట్ బాగుంటుంది పచ్చిమిర్చి వేసిన తర్వాత కూడా కారం వేస్తే. అలాగే కొద్దిగా ధనియాల పొడి, మొత్తం బాగా మిక్స్ చేసి ఇంకొక 4-5 మినిట్స్ చక్కగా మగ్గనిస్తే అంతే, అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి అద్దరిపోతుంది. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసి కొంచెం మగ్గనిద్దాం ఇంకొక 5 మినిట్స్. సో ఒక 5 మినిట్స్ తర్వాత చక్కగా palakura senagapappu కాంబినేషన్లో అద్దరిపోయే కూర రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి తీసుకుందాం. కమాన్. కొంచెమే ఆయిల్ వేసుకొని ఇలా కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ అస్సలు అవసరం లేదు. అంతే, ఇలా ట్రై చేయండి. ఎప్పుడు తినని వాళ్ళకైతే ఫస్ట్ టైం తిన్నా కూడా చాలా నచ్చుతుంది. Simple recipe. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. బాయ్.